హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్ మీకు? నిజంగా ఎవరిని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదని అవినాష్ ఈరోజు ప్రూవ్ చేశాడు. ఆల్రెడీ ఒకసారి రోహిణి ప్రూవ్ చేసింది, తక్కువ అంచనా వేసి ఏం ఆడుతుందిలే ఈ అమ్మాయి అంటే అమ్మాయి సూపర్గా ఆడుతుంది. ఇప్పుడు అవినాష్ కూడా, అవినాష్ మెంటల్గా అంత స్ట్రాంగ్ కాదు అనుకొని నబీల్ prerana అవి అవినాష్ని సెలెక్ట్ చేశారు. బట్ అవినాష్ విన్ అయ్యి చూపించాడు ఆ సూడోకోలో. నిజంగా నాకు అది చాలా బాగా అనిపించింది. ఓకే, ఆ టాపిక్ వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడతా. అలాగే nikhilకి ఈరోజు ఛాన్స్ ఇచ్చి ఉండాల్సిందేమో అనిపించింది. అంటే ఆల్రెడీ టాస్క్లో ఫోర్ మెంబర్స్ ఉన్నారు, ఇంకా ఒక్కడే మిగిలిపోయాడు కాబట్టి తనని కూడా టాస్క్కి సెలెక్ట్ చేస్తుంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు మిగిలి ఉంటే అప్పుడు సర్లే వాళ్ళకి రేపు పెట్టచ్చు అనుకోవచ్చు. బట్ ఒక్కడు మిగిలిపోయినప్పుడు ఫైవ్ మెంబర్స్ కలిపేసి ఒక టాస్క్ పెట్టుంటే బాగుండేది అన్నట్టుగా అనిపించింది. ఎందుకంటే లాస్ట్ త్రీ ఫోర్ వీక్స్గా ఖాళీగానే ఉన్నాడు, నిన్నంతా ఖాళీ, ఈ రోజు ఖాళీ, అసలు స్క్రీన్ స్పేసే లేదు అక్కడ. సో నాకు అది కొంచెం అన్ఫేర్ nikhilకి అనిపించింది అనమాట, అలా చేయడం, తనని టాస్క్లో పార్టిసిపేట్ చేయకుండా చేయడం అనిపించింది. మానస్ ఇంకా ప్రి ప్రియాంక జైన్ నిజంగా నిన్నటి నిన్న వచ్చిన వాళ్ళకి ఈ రోజు వచ్చిన వాళ్ళకి ఎంత తేడా ఉంది చూడండి. డెసిషన్ మేకింగ్లో కావచ్చు, వాళ్ళు లా సంచాలకగా కావచ్చు. నిజంగా నాకు వీళ్ళిద్దరు చాలా బాగా అనిపించారు. మనకి మానస్ ఆల్రెడీ తెలుసు, సీజన్ ఫైవ్ కదా, ఫైవ్లో చాలా కూల్గా ఉండేవాడు. నిజంగా నాకు బాగా అనిపించింది మానస్ వచ్చి, మానస్ అండ్ ప్రియాంక జైన్ ఇద్దరు. సో ఇప్పుడు మాట్లాడుకుందాం one by one. So tasty Teja అవినాష్తో అంటున్నాడు, ఏంటి వీళ్ళేంటి పేరెంట్స్ వచ్చి ఇన్పుట్స్ ఇవ్వంగానే మారిపోయారు, అప్పుడు వీళ్ళ బిహేవియర్ అట్లా మార్చేస్తారా, సడన్గా బిహేవియర్ మార్చేస్తారా అనేసి. ఇదే టేస్టీ తేజ నిన్న లైవ్లో చూసుంటే, నిన్న నైట్ vishnupriya అని ఏమంటున్నాడంటే, ఏంటి వాళ్ళ ఫ్యామిలీ వచ్చి చెప్పింది, ఫ్రెండ్స్ వచ్చి చెప్పినా మారలేదు అనేసి అంటుంటే gautham ఆపేయండి ఈ టాపిక్ అన్నాడు. అంటే మీరే ఎట్లయినా ఇంకా మనకి నాలుగు ఎట్లయినా దాన్ని తిప్పేస్తామన్నమాట. మారితే మారారు అనేసి ఆడియన్స్కి పోర్ట్రే చేయడం, మారకపోతే చూడు చెప్పిన పేరెంట్స్ చెప్పిన ఫ్యామిలీ మెంబర్స్ చెప్పిన ఫ్రెండ్స్ చెప్పినా మారలేదు అని పోర్ట్రే చేయడం. బేసిక్గా వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు ఈ వీక్ నామినేషన్లో ఉన్నారు. ఎవరు? తేజ, అవినాష్. వాళ్ళకి అర్థమైపోయింది టాప్ త్రీ ఎవరో, వాళ్ళకి అర్థమైపోయింది టాప్ త్రీ ఎవరు, నబీల్, gautham, nikhil అనుకున్నారు కదా. ఇంకా మిగిలిన నలుగురిలో ఈ వీక్ డబల్ ఎలిమినేషన్ ఉంటుంది, డబల్ ఎలిమినేషన్ ఉంటుందని మాట్లాడుతూనే ఉన్నారు ఎపిసోడ్ అంతా, I mean live అంతా ఇవాళ. సో ఇంకా మిగిలిన వాళ్ళల్లో ఇప్పుడు నామినేషన్ ఉన్న వాళ్ళల్లో వాళ్ళకి ఎవరు వీక్ అనిపిస్తుంది అంటే pridhvi, vishnupriya వీక్ అనిపిస్తున్నారు. సో వీళ్ళిద్దరికీ కొంచెం వాళ్ళిద్దరి గురించి పాయింట్స్ చెప్పుకుంటూ వెళ్తే నెగిటివ్గా ఎట్లా ఆడియన్స్కి అవి రిజిస్టర్ అవుతాయి అనేసి వాళ్ళు చెప్పడం అనమాట. కేవలం వాళ్ళ ఆడియన్స్కి రిజిస్టర్ చేయడానికి వాళ్ళ మీద నెగిటివ్ సెంటెన్సెస్ పాస్ చేయడం. ఇప్పుడు మొన్నంతా లాస్ట్ వీక్ అంతా yashmi కోసం పాస్ చేశాడు తేజ బాగా నెగిటివ్ సెంటెన్సెస్. ఇప్పుడు vishnupriya గురించి వీళ్ళ గురించి నెగిటివ్, vishnupriya, pridhvi, prerana వీళ్ళ ముగ్గురులో మనకి ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయేమో అని బాగా ట్రై చేస్తున్నారనమాట. చూడాలి, నాకు కూడా అనిపిస్తుంది డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఒకళ్ళని రాయల్ నుంచి ఒకళ్ళని ఓజీ నుంచి తీసేస్తారేమో అనిపిస్తుంది. మరి ఆ ఓజీ మెంబర్ ఎవరో తెలియదు. బట్ ఏ రేపటి ప్రోమో చూస్తే ఎందుకు మాటి మాటికి విడిపోవడం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఏమన్నా pridhviని తీసేస్తారేమో మనకి తెలీదు.
చూడాలి, అగైన్ అది ఓటింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. Okay, coming to the topic. నిన్న ఒక మాట అన్నారు, తేజ అంటున్నాడు, నిన్న ఒక మాట అన్నారు, జీరో లైన్ వాళ్ళు ఈ గేమ్ అసలు ఎప్పుడు ఎలా ఎవరిని పైకి లేపుతుందో అర్థం కావట్లేదు, జీరో లైన్ వాళ్ళు హీరోలు అయ్యారు అంటే నాకు ఇక్కడ నవ్వు కాదు, అది నీ గురించి ఏమో అని అవినాష్ గురించి చెప్తున్నారు. నాయన అది అవినాష్ గురించి కాదు, gautham గురించి. ఆ బిల్డప్ అయితే మాత్రం నిజంగా నాకు ఊహించుకుంటే నేను నవ్వు ఆగట్లేదు. తేజ అంటున్నాడు అది నీ గురించే కావచ్చు, జీరో అయిన వాళ్ళు హీరో అయ్యారంటే నువ్వు ఎలిమినేట్ అయ్యావు, మేబీ ఇప్పుడు నీకు బయట సిచ్యువేషన్ బాగుందేమో అంట. అది అవినాష్కి కాదు, అది గౌతమ్కి. మీరు అట్లా భ్రమపడితే ఏం చేయలేము. అవినాష్ కూడా నేను అయి ఉండనులే అనుకోవట్లేదు, gautham ఏమో అనుకోవట్లేదు, ఆయన కూడా ఆయనే అన్నట్టు ఫీల్ అవుతున్నాడు అనమాట. యాక్చువల్గా నిజం చెప్పాలంటే అసలు అవినాష్ గేమ్ చాలా బాగుంది స్టార్టింగ్ నుంచి. అవినాష్ రాంగ్ చేసింది ఎక్కడ అంటే ప్రతిదీ సేఫ్ ప్లే. ఏదైనా ఇష్యూ వచ్చిందనుకో వెంటనే పోయి వెళ్ళేసి సార్ట్ చేసుకోవడం. ఇప్పుడు నబీల్ ఒక మాట అన్నాడు, దానికి ఒక స్టాండ్ తీసుకో తీసుకోడు, మళ్ళీ వెంటనే నబీల్తో పోయి మాట్లాడేశాడు, లైవ్లో మాట్లాడి ఆ ఇష్యూని సార్ట్ చేసేసాడు. అసలు బ్యాటరీ టాస్క్లో అవినాష్ ఎంత బాగా ఆడాడు. ఆ రోజు బ్యాటరీ టాస్క్లో బాగా ఆడిన వాళ్ళు ఎవరు అంటే అవినాష్, రోహిణి, తేజ, వీళ్ళు ముగ్గురే. వీళ్ళు ముగ్గురు నామినేషన్కి భయపడేది. అప్పుడు నామినేషన్లకి రాలేదు అవినాష్. ఆ వీక్ నామినేషన్ వేస్తే కూడా ఆ షీల్డ్ ఏదేదో యూజ్ చేశాడు, నా ఏంటో ఇమ్యూనిటీ షీల్డ్ ఏదో యూజ్ చేశాడు. ఆ వీక్ వచ్చింటే నిజంగా అవినాష్కి చాలా ఓట్స్ వచ్చిండే. ఆ వీక్ అవినాష్ పర్ఫార్మెన్స్ హై ఉంది. ఇంకా మోటల్ టాస్క్, అదేంటి బస్తా టాస్క్, దాంట్లో ఆ బస్తా టాస్క్లో తేజ అవినాష్ చాలా బాగా ఆడారు. ఫస్ట్లో ఒకటి జరిగింది కదా, ఆకలి రాజ్యమో బేబీ రాజ్యమో ఏదో, ఆ టాస్క్లో అవినాష్ తేజ బాగా ఆడారు. అప్పుడు నామినేషన్కి రాలేదు అవినాష్. ఆ తర్వాత ఇది థర్మాకోల్స్ వెనకాల బ్యాగ్ వేసుకొని చేసేది, దాంట్లో బాగా ఆడాడు అవినాష్. యాక్చువల్గా బ్లూ టీంలో ఉన్నప్పుడు కూడా టాస్క్లు బాగా ఆడాడు అవినాష్. మనము ఇదేం ఆడతాడులే అనుకున్నా కూడా బాగా ఆడాడు, ఫాస్ట్గా పరిగెత్తడం అట్లా చాలా బాగా ఆడాడు అవినాష్. కాకపోతే ఆ అవినాష్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే గే నామినేషన్స్కి భయము, నామినేషన్స్లోకి రాడు, సేఫ్ గేమ్ ప్లే, ఒక స్టాండ్ అంటూ ఉండదన్నమాట. ఎక్కడికి పోయి అక్కడ వాళ్ళ మాటలు చెప్పేసి నామినేషన్లోకి రాకుండా చూసుకోవడం, ఒక స్టాండ్ తీసుకోడు, తను ఎంటర్టైన్ చేస్తున్నాడు అంతే. తన రియల్ పర్సనాలిటీ ఏంటో చూపించట్లా. చూపించుంటే ఈరోజు అవినాష్ నిజంగా టాప్లో ఉండేవాడు. సో ఇప్పుడు గతంలో చేసిన ఘనకార్యాలంటే మంచి పనులు మంచి పనులు కాదు, బాగా ఆడిన టాస్క్లన్నీ నెమరేస్తున్నారంట. అంటే ఆడియన్స్కి రిజిస్టర్ చేస్తున్నారు. నేను ఆ బ్లూ టాస్క్లో బాగా ఆడాను, నేను నేను ఇది అన్సీన్ కూడా చూసి చెప్తున్నా, నేను ఆ బ్లూ టాస్క్లో బాగా ఆడాను, ఇంకా అట్లాగే తను ఆడిన టాస్క్లన్నీ చెప్తున్నాడు. నిజమే, తన టాస్క్లు బ్యాటరీ టాస్క్ కానీ ఇవన్నీ నిజంగా బాగా ఆడాడు. కాకపోతే నామినేషన్కి భయపడ్డాడు, రాలేదు, సేఫ్ ప్లే చేసి గేమ్ అంతా చెడగొట్టుకున్నాడు అవినాష్. లేకపోతే అవినాష్ నిజంగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్ తన పెట్టిన ఎఫర్ట్స్కి. కానీ ఒక స్టాండ్, తన రియల్ పర్సనాలిటీ చూపించలేకుండా ఉండి తను ఇలా అయిపోయాడు. ఇకపోతే తేజ అయితే నాకు అస్సలు నచ్చట్లేదు. తేజ ఎందుకు నచ్చట్లేదు అంటే తేజ ఎఫర్ట్స్ ఎట్లా ఉన్నాయంటే, నేను టాప్ ఫైవ్కి వచ్చేసాను కదా, టాప్ ఫైవ్ కాదు మా అమ్మ వచ్చేసింది కదా ఫ్యామిలీ వీక్లో చాలా అన్నట్టుగా ఉంది. ఎంతసేపటికి అదర్ పర్సన్స్ని నెగిటివ్ చేస్తున్నాడు. అది నాకు తేజాలో అస్సలు నచ్చట్లేదు. ఎవ్రీథింగ్ ఇప్పుడు వాళ్ళు నామినేషన్లో ఉన్నారు, వాళ్ళు సేవ్ అవ్వాలి, సేవ్ అవ్వండి, దానికి ప్రతి వేరే వాళ్ళని బ్యాడ్ చేయకండి. ఇప్పుడు vishnupriyaని బ్యాడ్ చేస్తే తేజాకేం రాదు, yashmiని బ్యాడ్ చేశాడు లాస్ట్ వీక్ అంతా, అది రాంగ్. అది నువ్వు నీ ఎఫర్ట్స్ పెట్టుకొని సేవ్ అవ్వు. అంతేగాని వాళ్ళని కీప్ ఆన్ బ్యా బ్యాడ్ చేయడం, కావాలని gautham దగ్గర అరే నిన్ను టార్గెట్ చేశారనడం అంటే ఏంటి, ఆడియన్స్కి gautham ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కూడా ఓట్స్ పడతాయి కదా, అట్లా తేజ gautham సపోర్ట్గా ఉంటారే నీ మీద ఏంట్రా ఇంత టార్గెట్ చేశారు అనడం, ఇట్లా అంటే అంతే వాళ్ళ ఎక్స్పీరియన్స్ బాగా పనికొస్తుంది వాళ్ళకి, ఎలా చెప్తే ఎలా వెళ్తుంది అనేసి అనమాట. నిజంగా నాకైతే తేజ బిహేవియర్ అస్సలు నచ్చలేదు. నిజంగా నాకు తేజ ఈ నెగిటివ్ బిహేవియర్, మీరు చూడండి ఓజీస్లో ఎవరైనా తేజ గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడతారా? vishnupriya గురించి తను అంత బ్యాడ్గా మాట్లాడుతున్నాడు, పేరెంట్స్ వచ్చినా మారట్లేదు, ఆ అబ్బాయికి ఎందుకు అదంతా, అమ్మాయి మారితే మారుతుంది, మారకపోతే మారదు. కాదు, అబ్బాయి ఒక ఆడియన్స్కి పోర్ట్రే చేయాలనుకుంటున్నాడు ఇట్లా ఇది అనేసి. మళ్ళీ మదర్ సెంటిమెంట్ తెస్తున్నాడు. మా అమ్మ చెప్పింది ఏవి చాలా బాగుందంట, ఏవి చాలా బాగుందంట, మా అమ్మకి చెప్పాను నేను వచ్చేటప్పుడే, నాగార్జున సార్కి చెప్పాను, మా అమ్మకి మా అమ్మ నన్ను టాప్ ఫైవ్లో చూడాలనుకుంటుందంట, ఏవి బాగుంది ఏవి బాగుందని మళ్ళీ మదర్ సెంటిమెంట్ తీసుకొస్తున్నాడు. ఇంక ఇప్పుడు చూడండి వీళ్ళు నామినేషన్లో లేనన్ని రోజులు కూల్గా ఉన్నారు. ఇప్పుడు నామినేషన్స్ వచ్చేసరికి అవినాష్కి తేజకి వణుకు వస్తుంది నిజంగా. ఇప్పుడు ఏవేవో కామెడీ స్కిట్లు చేస్తున్నారు. బిగ్ బాస్ కూడా వీళ్ళు నామినేషన్లో అంటే కామెడీ స్కిట్లు చేయమంటాడు, వీళ్ళే ఫోకస్ అవ్వాలన్నమాట ఆ స్కిట్స్ అంతా. అవతల వాళ్ళకి ఇంకా టాస్కులు ఉండవు, కామ్ కూర్చోవాలి. ఆ కామెడీ స్కిట్లు కూడా బూత్ డైలాగులు, డబుల్ మీనింగ్ డైలాగులు, వల్గర్ డైలాగులు. అబ్బా నిజంగా అది మీకు లైవ్ చూస్తే అర్థమవుతుంది. అసలు ఇంత దాన్ని కామెడీ అని ఎలా అంటారో నాకు అర్థం కావట్లేదు. ఆ కామెడీ గురించి క్రింజ్ గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం మనం ఇక. సో ఏదో చేశారు ఇవాళ కామెడీ టాస్క్, అవినాష్ తేజ ఇంకా అందరినీ ఇంక్లూడ్ చేసుకొని అది ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. సో అసలు ఈ టాస్క్లో ఏమన్నా ఫినాలేకి, టికెట్ టు ఫినాలేకి పెట్టే టాస్క్ లాగా అనిపించింది నాకు. ఒక్క టాస్క్ కూడా నచ్చట్లేదు, ఎందుకంటే అది అన్ఫేర్ జరుగుతుంది. ఇప్పుడు నిన్న కొంతమంది ఆడారు, కొంతమంది ఆడలేదు, అందరు నామినేషన్లో ఉన్నారు, వాళ్ళ ఓటింగ్కి ఎఫెక్ట్ అవుతుంది కదా. ఇవాళ కొంతమంది ఆడారు, కొంతమంది ఆడలేదు. ఆడని వాళ్ళకి కొంచెం అది ఓటింగ్లో ఎఫెక్ట్ ఉంటుంది కదా, స్క్రీన్ స్పేస్ ఉండదు, ఓటింగ్ ఉండదు. సో నాకెందుకు ఇది కొంచెం అన్ఫేర్ ఏమో, అట్లా పెట్టకుండా అందరినీ కలిపి టాస్కులు పెట్టేస్తుంటే బాగుండేదేమో అనిపించింది అలా డిజైన్ చేస్తుంటే టాస్కులు. బట్ ఏదేమైనప్పటికీ సో మానస్ ఇంకా ప్రియాంక జైన్ వచ్చారు. వాళ్ళిద్దరు నిన్నటి వాళ్ళతో పోలిస్తే చాలా బెటరు, నిజంగా నాకు బాగా నచ్చారు వాళ్ళు. సో వాళ్ళు ఏంటంటే స్కిల్, మెంటల్ స్ట్రెంత్ చూస్ చేసుకున్నారనమాట. వాళ్ళు కంటెంటర్స్గా preranaని నబీల్ని చూస్ చేసుకున్నారు. యాక్చువల్గా ఆ చాయిస్ వాళ్ళకే ఇస్తారు అందరికీ, మీరే సెలెక్ట్ చేసుకోండి అంటే మా వల్ల కావట్లేదంటే prerana Nabeel కొంచెం ఎక్కువ ఎంతూజియాజం చూపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తాము అన్నారు. అది నాకు కరెక్టే అనిపించింది. పైగా వాళ్ళు నిన్న ఆడలేదు. సో వాళ్ళిద్దరిని చూస్ చేయమంటే ఇక్కడే నాకు బాగా నచ్చిన పాయింట్, నబీల్ వచ్చేసి pridhviని సెలెక్ట్ చేస్తాడు. ఎందుకంటే pridhvi స్ట్రెంగ్త్ వచ్చేసి స్ట్రెంగ్త్ మెంటల్గా తనంత స్ట్రాంగ్ కాదు అనుకున్నాడు. స్ట్రాంగ్ అంటే మెంటల్ స్కిల్ వైజ్. prerana వచ్చేసి అవినాష్ అనుకున్నారు. అవినాష్ ఎందుకంటే తనకి ఇంగ్లీష్ అది అంతగా రాకపోవచ్చు, తను సరిగ్గా చేయలేకపోవచ్చు అనేసి అవినాష్ని చూస్ చేసుకున్నారు. కానీ వీళ్ళిద్దరు రాంగ్ అని అక్కడ ప్రూవ్ చేశాడు. నాకు అది మంచిగా అనిపించింది నిజంగా. అవినాష్ విన్ అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఎందుకంటే మనం ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు లైఫ్లో, అది మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు, అవినాష్ కావచ్చు రోహిణి కావచ్చు.
సో సూడోకు పజిల్ ఇచ్చారు. ఎటు చూసినా అది ఫిఫ్టీన్ రావాలి. ఎయిట్ కాంబినేషన్స్లో వర్టికల్, హారిజాంటల్, డయాగ్నల్ ఎలా చూసినా అది ఫిఫ్టీన్ రావాలి త్రీ నెంబర్స్ని యాడ్ చేస్తే. సో ఫస్ట్ నబీల్ పెట్టాడు. నబీల్ అక్కడ ఇచ్చిన రియాక్షన్ కేకో కేక టూ మచ్ ఓవర్ అనిపించింది నాకైతే. కానీ చూస్తే తను రాంగ్ పెట్టలేదు, ఇన్కరెక్ట్ పెట్టాడు. తర్వాత ఫీల్ అవుతున్నాడు లైవ్లో vishnupriyaతో, నేను అలా చేశాను కదా అది వెళ్ళిపోయి ఉంటుందా, అందరూ ఏమనుకుంటారా అనేసి. తను అలా చేసేసాడు కానీ అంత ఓవర్గా చేసి ఉండాల్సింది కాదేమో అనిపించింది నాకు కూడా. తర్వాత బిగ్ బాస్ క్లూ ఇచ్చాడు, మధ్యలో నెంబర్ ఫైవ్ ఉండాలి అనేసి. అవినాష్ ఫస్ట్ ఫినిష్ చేశాడు. అవినాష్ వచ్చి అవినాష్ ఫినిష్ చేయగానే నబీల్ ఒక క్వశ్చన్ అడిగారు, అక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేశారా తేజ కానీ అంటాం. అది నాకు నచ్చలేదు నబీల్ అని అనడం, ఎందుకంటే అవినాష్ తను ఓన్గా విన్ గెలిచి ఉండొచ్చు, నువ్వు సడన్గా అట్లా మనం చూడకుండా అట్లా అనేస్తే అది ఎంత రాంగ్. ఎందుకు నువ్వు అనుకుంటున్నావు అవినాష్ గెలవడని, అవినాష్ ఏమీ చదువుకోలేదా ఏం లేదా అట్లా అనడం నాకు ఎందుకో కరెక్ట్ అనిపించలేదు నబీల్ని. ఆ తర్వాత pridhvi prerana ఒకేసారి అయిపోయారు, కానీ ఇద్దరు ఒకేసారి వచ్చేటప్పుడు prerana కొంచెం ఫాస్ట్గా వచ్చి గంట కొట్టేస్తుంది. లేకపోతే pridhvi కూడా వచ్చింటే pridhvi కూడా వచ్చింటే నాకు బాగా నచ్చిండేది. ఎందుకంటే వీళ్ళిద్దరు నబీలు prerana ఏమనుకున్నారు, వాళ్ళిద్దరు చేయలేరు అనుకున్నారు కదా. pridhvi కూడా వచ్చింటే అది ఇంకోసారి ప్రూవ్ అయి ఉండేది, మనం అనుకున్నది రాంగు, ఎవరు ఎలా అయినా గెలవచ్చు అనేసి. సో కానీ సెకండ్ prerana వచ్చింది, థర్డ్ pridhvi, ఫోర్త్ నబీల్ అనమాట. సో మళ్ళీ వాళ్ళకి ఇంకో గేమ్ పెట్టారు, ఏంటంటే క్రికెట్ పిచ్ లాగా పెట్టి బాల్స్ని చాలా స్లోగా పైకి తీసుకెళ్ళి సిక్స్ టూ జీరో అవుట్ అని అక్కడ మార్క్స్ ఉంటే వాటిలో వేయాలి. అగైన్ దాంట్లో అందరూ బాగా వేశారు. సో preranaకి pridhviకి ఈక్వల్ స్కోర్ ఉంటుంది, అవినాష్ హైయెస్ట్ స్కోర్ ఉంటుంది, నబీల్ లోయెస్ట్ స్కోర్ ఉంటుంది అనమాట. అప్పుడు బిగ్ బాస్ ఏమంటాడంటే టూ ఎక్స్ట్రా బాల్స్ ఉంటాయి, అవి మీరు ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో ఇవ్వండి అంటే నాకు ఇక్కడ వీళ్ళ డెసిషన్ బాగా అనిపించింది. మానస్ ఏమంటాడంటే pridhviకి ఇద్దాము, అప్పుడు అది చూద్దాము ఏమవుతుందో అన్నట్టుగా అంటాడు. pridhvi కాదు నబీల్కి. అప్పుడు తను వేస్తే వాళ్ళతో ఈక్వల్ కాదు విన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, వీళ్ళిద్దరికంటే ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటే ప్రియాంక ఒప్పుకోదు, అది అన్ఫేర్ అవుతుంది. ఎందుకంటే లాస్ట్ గేమ్లో నబీల్ లీస్ట్ వచ్చాడు, ఇప్పుడు వీళ్ళిద్దరికంటే అబ్బాయి వెళ్తే మనం స్టార్ ఇవ్వడం కష్టమవుతుంది మనకు డెసిషన్ మేకింగ్ అని ప్రియాంక చెప్తుంది. నాకు ప్రియాంక అక్కడ నచ్చింది, ఆ అమ్మాయి చెప్పింది కరెక్ట్ అది. సో అన్నీ ఆలోచించి మేము ఎవరికి ఇవ్వట్లేదు అని చెప్తారు, అది కూడా నాకు బాగా అనిపించింది. సో ఆబ్వియస్గా అవినాష్ విన్ అయ్యాడు, అవినాష్ చీఫ్ కంటెండర్ అయిపోయాడు. సో prerana సెకండ్, prerana pridhvi ఇద్దరు సెకండ్ వచ్చారు. నబీల్కి బ్లాక్ స్టార్ ఇస్తారనమాట. సో అదనమాట. సో గేమ్ అలా అయిపోతుంది. అవినాష్ అయితే చీఫ్ కంటెండర్ అయిపోయాడు అనమాట. సో ఇంకా మళ్ళీ మానస్ vishnupriya ఏదో సాంగ్ చేస్తారు కదా, జరీ జరీ పంచ, ఆ సాంగ్ వేస్తారు, వాళ్ళు డ్యాన్స్ చేస్తారు. ఆ తర్వాత మానస్ ప్రియాంక వెళ్ళిపోతారు. ఇంకా అవినాష్ తేజ మళ్ళీ సేమ్ స్టోరీ. అవినాష్ చెప్తుంటాడు, నేను ఇలా రెండు సార్లు మెగా చీఫ్ అయ్యాను, ఇది నాకు చాలా ఇంపార్టెంట్, నేను టాప్ ఫైవ్లోకి వెళ్ళాలనుంది ఈసారి నాకు ఎట్లయినా సరే అనేసి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. వీళ్ళు ఏం లే, మాటి మాటికి వీళ్ళు ఏవేవైతే చేస్తుంటారో అవి కన్వే చేస్తుంటారు పాయింట్స్ లెక్క.
అలాగే అవతల వాళ్ళ గురించి నెగిటివ్గా కన్వే చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఇలా చేయరు పేరెంట్స్ చెప్పినా, ఇప్పుడు మారుస్తే ఆడియన్స్ చూడట్లేదా, నమ్ముతారా వీళ్ళని అన్నట్టుగా ఏం చేసినా వాళ్ళు నెగిటివ్గా. మర్చిపోయాం ఈ మధ్యలో prerana నిఖిల్ది ఒకటి ఉంటుంది, నేను లా రాత్రి లైవ్లో చేశాను కదా అదనమాట. prerana వచ్చేసి నామినేషన్ ఎందుకు వేసావు నన్ను, నేను ఇది నీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇదే కదా గ్రూప్ గేమ్ అంటే prerana అందరు చెప్పేది, నువ్వు నేను ఏ గ్రూప్లో లేను అంటావు, నువ్వు నామినేషన్ వేస్తే తీసుకోలేవు, ఎందుకు తీసుకోలేవు, నీ ఫ్రెండ్ కాబట్టే కదా, మీకు ఒక బాండింగ్ ఉంది కదా స్టార్టింగ్ నుంచి, అదే కదా అక్కడ అందరు ఫ్రెండ్స్ చెప్పేది, నేను ఏ గ్రూప్లో లేను ఏ గ్రూప్లో లేను అన్నప్పుడు నీకు nikhil నామినేషన్ వేస్తే ప్రాబ్లం ఏంటి, నాకు చెప్పేసి ఉండాల్సింది నువ్వు అని అంటుందన్నమాట. సో రాత్రి చెప్పాను కదా అది కాన్వర్జేషన్, నీకు నాకు గ్యాప్ వచ్చింది, నువ్వు అటు వెళ్ళిపోయావు, మేము నేను నీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేశాను వచ్చి మాట్లాడతావని, జరగలేదు అది ఇది అనేసి మాట్లాడుకున్నారనమాట. ఆ వీడియోలో లా రాత్రి లైవ్ అప్డేట్లు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అది. సో అదనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోయి ఒక పాయింట్ చెప్పడం, vishnupriya తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ గురించి చెప్తూ ఉంటుందన్నమాట, నాకు రాత్రి నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ కల్లోకి వచ్చాడు అనేసి. అది ఏమి ప అదేమి గేమ్కి సంబంధించిన ఇంపార్టెంట్ విషయం ఏం కాదు, ఆవిడే బ్రేకప్ చేసుకునిందంట తనతోటి. సో అందుకని నేను ఇక్కడ ఏం చెప్పాల్సిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది. సో అదనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.